అందరికీ నమస్కారం. రైతు సోదరులకు, raitunestham వీక్షకులకు స్వాగతం. నేను హనుమంత్. ఈరోజు మీకు ఒక చక్కని మిద్దె తోటని పరిచయం చేయడానికి ఆంధ్రప్రదేశ్ కృష్ణా జిల్లా కంకిపాడు మండలం కోలవెన్నుకి రావడం జరిగింది. ఇక్కడ విజయలక్ష్మి గారు వారి యొక్క ఇంటిపై మిద్దె తోటని చాలా అద్భుతంగా డెవలప్ చేసుకుని ఉన్నారు. ఇప్పుడు మనం వారిని కలిసి వారు ఈ మిద్దె తోటని ఏ ఉద్దేశంతో మొదలుపెట్టారు, అలానే వారి యొక్క మిద్దె తోటలో ఎటువంటి రకాల మొక్కలు పెంచుతున్నారు, ఏ విధంగా పెంచుతున్నారు అనేది వారి మాటల ద్వారా తెలుసుకుందాం. నమస్తే విజయలక్ష్మి గారు.
నమస్తే అండి.
నమస్తే సార్.
నమస్తే సార్.
మీరేం చేస్తుంటారు?
నేను గృహిణినండి.
ఓకే సార్, మీ పేరేంటి? అంటే మీరు ఇప్పుడు ప్రస్తుతం అయితే విశ్రాంతి సమయం గడుపుతున్నారు, ఇంతకుముందు ఏం చేసేవారు?
ప్రైవేట్ జాబ్ చేసి విశ్రాంతి తీసుకుంటున్నాను.
మీ పేరు?
నా పేరు వెంకటేశ్వరరావు అండి.
విజయలక్ష్మి గారు. అంటే మీకు అంటే ఈ మిద్దె తోట ద్వారా మొక్కలు పెంచుకోవచ్చు, అంటే కూరగాయలు పండించుకోవచ్చు, ఫ్రూట్స్ పెంచుకోవచ్చు అనేది ఆలోచన ఎలా వచ్చింది మీకు?
ఈ కల్తీ ఎరువుల వలన ఆ కూరగాయలు తినకూడదు అనే ఉద్దేశంతో మా సొంతంగా మేము తయారు చేసుకోవాలని మేమే పండించుకుంటున్నాం.
అంటే మనం జనరల్గా అంద ఎప్పటి నుంచి తెలిసింది ఏంటంటే నేలపైన లేదంటే కింద కుండీల్లోనే పెంచుతుంటారు కదా, ఇట్లా మీ ఇంటి పైన కూడా పెంచుకోవచ్చు అనేది ఎట్లా తెలిసింది మీకు? ఏదైనా వీడియోలో చూసారా, ఎవరన్నా చెప్పారా?
ఇట్లా ఆ వీడియోలు చూశాను. మాధవి గారు, పిన్నాక పద్మ గారు వాళ్ళ వీడియోలు చూశాను నేను.
ఆహా,
మ్యాడ్ గార్డెన్ మాధవి గారు వాళ్ళవి చూసేదాన్ని. చూసి ఇలా మిద్దె మీద కూడా పెంచుకోవచ్చు అని ఒక అవగాహన వచ్చింది నాకు. అంతకుముందు ఇలాగే ఖాళీగా నేల మీద పెట్టుకున్నాము, అక్కడ స్టార్ట్ చేసాం.
మీరు స్టార్ట్ చేసి ఎన్ని ఇయర్స్ అయింది ఈ మిద్దె తోటని?
నాలుగు సంవత్సరాలు పైన అవుతుందండి.
ఏ సందర్భంలో మొదలుపెట్టారు? అంటే మీరు
కరోనా వచ్చింది. వచ్చిన తర్వాత ఇక బయట కూరగాయలు తినకూడదు అనే ఉద్దేశం గట్టిగా నిర్ణయం చేసుకున్నా. ఆ ఖాళీ సమయం మనం ఎందుకు, నేను బాగా ఎఫెక్ట్ అయ్యాను, బాగా ఎఫెక్ట్ అయ్యాను.
మీరు ఎఫెక్ట్ అయ్యారు కరోనాకి, కరోనా మీకు ఎఫెక్ట్ అయింది
దాని వలన ఇక సొంతంగా మనమే పండించుకొని మన కూరగాయలు మనం తినాలి అనే ఉద్దేశంతో మందులు లేని కూరగాయలు ఆర్గానిక్గా మేము పండించుకుంటున్నాం.
అనే ఆలోచనతో మీరు మొదలుపెట్టినప్పుడు ఏ విధంగా మొదలుపెట్టారు ఈ మిద్దె తోటని?
ఒక
అంటే ఏ ఎటువంటి మొక్కలు పెంచారు, అంటే ఎలా స్టార్ట్ చేశారు,
ఆకుకూరలు, టమాటా, వంగ అలా మొదలుపెట్టాను.
ఎంత స్థాయిలో మీరు స్టార్ట్ చేశారు?
ఒక ఇరవై కుండీలతో మొదలుపెట్టాను. ఇక మొదలుపెట్టాక ఆయనకు కూడా ఇంకా బాగా ఇంట్రెస్ట్ కలిగిన తర్వాత ఇక బాగా బాగా రెండు వందల పైన అయినాయి వాళ్ళ కుండీలు.
మీ ఇంటికి రాగానే ఒక ఆహ్వానం పలికిన విధంగా మంచి ఆర్చీని అయితే చూశానండి. అంటే ఈ ఆలోచన ఎవరిది?
మా అమ్మాయిదండి అది, మా ఆలోచన. అలా పెడితే అందంగా ఉంటుంది అని ఆ గ్రిల్స్ చేపించింది ఈయన, మొక్క తీసుకొచ్చి పెట్టింది మా అమ్మాయి.
ఆహా. మిద్దె తోట ఆలోచన ఎవరిది మీ ఇద్దరిలో?
నాది.
స్టా
ఆయన కిందే కాయించుకుందాం పైకి మొయ్యలేం అనేవాళ్ళు. నేను చేయగలను అనే పట్టుదలతోటి మూడు సంవత్సరాల వరకు నేనే చేసుకున్నా. ఇప్పుడు కొంచెం ఎవరినన్నా హెల్ప్ తీసుకొని చేసుకుంటున్నాను.
మరి ఇంటి ముందు ఇది ఇది ఏ వెరైటీ అనేది మీకు నేమ్ ఐడియా ఉందా? ఈ
ప్రిన్సె ప్రిన్సెస్ వైన్ అండి.
చాలా అంటే అట్రాక్టివ్గా ఉంది, బాగుంది.
ఓడలు కిందకి దిగుతాయి అన్నమాట, అలాగా బాగుంటుంది.
ఆహా. మరి ఇంటి ముందు కూడా చాలా రకాల మొక్కలు అయితే పెంచుతున్నారు. అంటే ఎటువంటి ఏమేమి ఉన్నాయి ఇక్కడ?
అవును, మల్లెలు, మందారాలు, నూరు వరహాలు అవన్నీ ఉన్నాయి.
ఫ్లవర్స్, కొన్ని క్రోటాన్స్ ఉన్నాయి, ఇంకా
ఉన్నాయి. మామిడి మొక్క కూడా ఉందండి.
నేరేడు కూడా ఉన్నట్టుంది.
ఉంది. సీతాఫలాలు ఉన్నాయి కాసినాయి ఈ సంవత్సరం. అది తమలపాకు అన్నీ ఉన్నాయి. అడీనియమ్స్ ఉన్నాయి పాకెట్లోనే.
ఒకసారి అంటే మీ మిద్దె పైన ఉన్న మొక్కలను చూసే ముందు ఒకసారి అంటే మీరు ఫ్లోర్లో గ్రౌండ్ లెవెల్లో కూడా కొన్ని ఇంటి ముందు వేశారు కాబట్టి అవి చూసుకొని మనం టెర్రస్ పైకి వెళ్దాం.
అలాగే అలాగే అలాగే. సీతాఫలం, నేరేడు, తమలపాకు, నూరు వరహాలు, క్రోటన్, బోగన్ విల్లాస్, మామిడి మొక్క, అంజూర, కరివేపాకు అండి అది, అది మామిడి, పునాసా మామిడి, మందార, విరజాజులు ఇవి.
కరివేపాకు కదండి.
తర్వాత ఇక్కడ విరజాజులు, మల్లె, విరజాజు, కనకాంబరాలు, అవి క్రోటన్స్, నూరు వరహాలు.
మీ ఇంటి ముందు కాకుండా మీకు ఆపోజిట్ రోడ్కి ఆపోజిట్ సైడ్లో కూడా చక్కగా మొక్కలు అయితే పెంచుతున్నారు. మీకు ఉపయోగపడుతుందా ఈ ప్లేస్?
ఖాళీ ప్లేస్ ఉపయోగపడుతుంది.
అంటే ఎవరికి ఇబ్బంది లేదండి ఈ ప్లేస్లో?
లేదు, ఇబ్బంది లేదు.
ఇంకొకటి పర్యావరణానికి పర్యావరణానికి బాగుంటుంది కాబట్టి మీరు పెంచుతున్నారు.
అవునండి,
ఇక్కడ ఏమేమి ఉన్నాయండి? ఇక్కడ చూస్తే పసుపు కనిపిస్తుంది, చాలా టబ్స్లో పసుపు ఉంది.
అవును.
ఇది ఏ పసుపు అంటే మీరు పసుపుని ఇంత ప్రయారిటీ ఇవ్వడానికి కారణం ఏంటి?
ఇదివరకు కూడా మేము పసుపు బయట కొమ్ములు తీసుకొచ్చుకొని కొట్టుకునే వాళ్ళం, కొనుక్కునే వాళ్ళం కాదు. అది మనం సొంతంగా పండించుకుందామని ఒక చేలో కొంచెం పసుపు ఇస్తే తెచ్చి ఇలా పెట్టాం. గత ఐదు సంవత్సరాల నుంచి మా పసుపు మాకే, మా అబ్బాయి వాళ్ళకి, మాకు, మా అమ్మాయి వాళ్ళకి సరిపోతుంది.
ఓకే, మీ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ సరిపోతుంది.
అది మా ఫ్యామిలీ మెంబర్స్ సరిపోతుంది.
ఓకే అండి, రైట్.
అదే
ఇది ఈ పసుపు ఏంటి?
మామూలు కూర పసుపేనండి, రెగ్యులర్ పసుపు అది.
రెగ్యులర్ రెగ్యులర్
అది పదమూడు టబ్స్ వరకు ఉంటాయండి.
మొత్తం మీద ఎన్ని టబ్స్ ఉంటాయండి ఇవి? ఓకే, ఈ బ్లాక్ యూజ్ చేశారు.
పైన ఒక రెండు యూజ్ చేశాను. కింద పెట్టాము ఇదివరకు, దానికన్నా దీంట్లో బాగా వచ్చినాయి అని ఈ సంవత్సరం మళ్ళీ దీంట్లోకి మార్చాం.
ఆహా. ఈ black colour tubs hundred rupees tubs కదా ఇవి?
Hundred rupees tubs బాగున్నాయి.
okay, ఇవి బాగానే ఉన్నాయి.
పోయిన సంవత్సరం కూడా బాగా వచ్చింది పంట.
ఇక్కడ ఏంటంటే చాలా చక్కగా నీడ వస్తుంది. ఇది రేగు వెరైటీగా ఉంది. అంటే ఏంటిది వెరైటీ ఏంటిది రేగులో?
రే రేగేనయ్య గ్రీన్గా కాస్తే చాలా టేస్ట్ ఉంటుంది. సపోటా అంత ఉంటుంది కాయ, అది సపోటా సైజ్ వస్తే చాలా టేస్ట్ ఉంటుంది.
ఇది పాల సపోటా సైజ్ వస్తుందా? Green variety అంటే మనకి తినటానికి అనుకూలంగా రెడీ అయిందని మీరు ఎలా తెలుసుకుంటారు?
Green variety. దాన్ని ఆ గ్రీన్ కలర్ పోయి కొంచెం వైటిష్గా వస్తుంది అనమాట. అప్పుడు తెలిసిపోద్ది మనకి, దోరగా వస్తుంది, అప్పుడు తెలిసిపోద్ది, కోసుకొని తినచ్చు, చాలా టేస్ట్గా ఉంటుంది.
అంటే దూర కలర్ లాగా. ఇది అంటే మీకు ఫ్రూట్స్ నీడనివ్వడంతో పాటు చాలా మొక్కలకి సపోర్ట్గా కనిపిస్తుంది.
నాలుగైదు రకాల మొక్కలు క్రీపర్స్ పైకి బాకి కాయలు వస్తున్నాయి. పొట్లకాయలు,
ఇది పొట్ల, బారు పొట్ల,
బారు పొట్ల, సార పొట్ల గ్రీన్, తర్వాత చిక్కుడు, కాకర, దొండ అన్నీ ఉన్నాయండి.
ఇంకా ఇవన్నీ ఉన్నాయి.
ఇగో దొండకాయలు పైన.
అవును, దొండ కనిపిస్తుంది, చిక్కుడు కనిపిస్తుంది.
అవును, ఇవన్నీ.
ఓకే, అంటే సపరేట్గా పందిరి అవసరం లేకుండా ఈ రేగు ద్వారానే మీకు పందిరి ఏర్పాటైంది.
అవును అవును అవును, చల్లగాను ఉంటుంది. అది
ఓకే అండి. ఇప్పుడు ప్రజెంట్ అయితే రేగు మొత్తం ఫుల్ పూతతో ఉంది
ఫుల్ పూత చిన్న చిన్న పిందెలతోటి ఉంది చెట్టు అంతా.
ఉంది.
ఇక ఇరవై రోజులు నెల పోతే బాగా కాయలు వచ్చేస్తుంది.
మరి ఈ చెట్టుకి అంటే ఈ పూత మొత్తం అంటే ఫ్రూట్స్గా వస్తే మీకు మీకంటే ఇంకా ఎక్కువ, మీకు ఫ్యామిలీ కంటే కూడా ఇంకా ఎక్కువే వస్తాయి అనుకుంటా.
అందరికీ ఇస్తాం, తినే వాళ్ళకి అందరికీ తలా నాలుగు తలా నాలుగు కోసి ఇచ్చేస్తాం. ఒక్కొక్కళ్ళు వచ్చి మేము లేకపోయినా సరే రోడ్డు మీద ఎవరో ఒకళ్ళు వస్తారు, కోసుకుని తింటారు. మనం దానికి ఏమనే పని లేదు.
ఓకే ఓకే
కూరగాయల జోలికి వెళ్ళరు ఎవరు, రేగ్గాయలు మాత్రం కోసుకుంటారు.
ఓకే.
అది
వాళ్ళు ఎన్ని కోసుకున్నా అంటే మీకు కావాల్సిన అయితే మీకు దొరుకుతూ ఉంటాయి.
చాలు, మేము మాకు సరిపడా మేము కోసుకుంటాం, కొంతమంది ఎవరు కావాలని వాళ్ళు కోసుకుంటారు. గోరుచిక్కుళ్ళు అయ్యి, గోంగూర, లవంగ బీన్స్, అక్కడ గోరింటాకు, మందారాలు ఉన్నాయి.
ఓకే.
ఇది ములగ, విపరీతంగా కాస్తుంది ములక్కాయ మాత్రం.
ఓకే, అవునండి. ఇప్పుడు ప్రజెంట్ కూడా చాలా ఫుల్గా చెట్టు నిండా కాయలు ఉన్నాయి, ములక్కాయలు.
ఇరవై రోజులు పోతే మొత్తం అసలు బొరిగిపోద్ది చెట్టు, అలా బరువు అయిపోద్ది.
ఆహా
తర్వాత ఇది మామిడి, పునాస మామిడి ఇంకో చెట్టు పెట్టాము.
ఆహా ఓకే. పునాస అంటే మీకు కొద్దిగా ఎక్కువ టైం ఇస్తూ ఉంటుంది కాబట్టి.
అంటే ఎప్పుడు వస్తుంది కదా కాయ, అందుకని అది పెట్టామన్నమాట. తోటకూర, సిలోన్ బచ్చలి, ఎర్ర గోంగూర, పెరుగు తోటకూర.
ఓకే.
ఇక్కడ ఇది ఒక రకమైన ఎర్ర తోటకూర, ఇది ఒక వెరైటీ.
తోటకూరలో ఇది ఒక వెరైటీ.
అవి కూడా వంగ మొక్కలు
వంగ వరుస మొత్తం వేసినట్టున్నారు
వరుస మొత్తం వేసామండి. ఇక్కడ కూడా ఉన్నాయి వంగలు, నాలుగైదు రకాలు ఉన్నాయి, గ్రీను, వైటు, పెద్ద వంగలు అన్నీ ఇవన్నీ అవి. మళ్ళీ బీరలోను బెండ చెట్లు, అవి పొట్ల చిక్కుడు అవన్నీ ఇంతవరకు కింద తులసమ్మ, కలబంద, ఇక్కడ అడీనియమ్స్ కలర్స్ ఇవన్నీ ఇప్పుడే పువ్వులు లేవు.
అక్కడ.
మల్లె చెట్లు రెండు రకాలు, పారిజాతం, మారేడు,
ఓకే. వారి ఇది ఇది
పారిజాతం, మారేడు చెట్టు, మనీ ప్లాంట్, తమలపాకు, మందార.
మనీ ప్లాంట్లో ఇది ఒక వెరైటీ అండి.
అదే వెరైటీ, ఇది ఒక చెట్టుకు పాకి అంత అయింది ఆకు, మామూలుదే.
ఆహా.
మందారాలు ఈ సైడ్ ఇంతవరకు. ఇక్కడ లక్ష్మణ ఫలం ఉంది.
లక్ష్మణ ఫలం.
అది ఇది ఒక ఎడారి మొక్క, రక్కీస్ కంప అంటారు దీన్ని. ముళ్ళు ఉంటాయి చెట్టు నిండా.
అంటే షోగా షో కోసమే పెట్టారు.
షో కోసం. అవును, మనీ ప్లాంట్. ఇవి అడినియమ్స్, నేను గింజలు వేసి మొలిపించుకున్నాను అనమాట. ఇది పచ్చిమిర్చి రౌండ్ బ్లాక్. ఇవన్నీ క్రోటన్ మొక్కలు ఆక్సిజన్కి, ఇవి ఆక్సిజన్ మొక్కలు ఇవంతా. స్నేక్ ప్లాంట్, ఇవన్నీ ఆక్సిజన్ మొక్కలు అయ్యా. బ్లీడింగ్ హార్ట్ ఇది, ఇంకా ఫ్లవర్ రాలేదు, రీసెంట్గా పెట్టాను.
రీసెంట్గా విజయలక్ష్మి గారు, అంటే మేము ఇక్కడికి వచ్చే వరకు మీది ఒక మిద్దె తోట అని భావించి ఇక్కడికి రావడం జరిగింది. కానీ ఇక్కడ వచ్చి చూశాక అంటే మీ గ్రౌండ్ లెవెల్లో కూడా చాలా రకాల వెరైటీస్ మొక్కలను పెంచుతున్నారంటే మీకు కావాల్సిన కూరగాయలు కింద నేలపైనే దొరుకుతున్నాయి. అయినప్పటికీ మీరు మిద్దె తోటలో కూడా మొక్కలు పెంచడానికి గల కారణం ఏంటి?
ఇంట్రెస్ట్ అండి. ఇక కాసిన కాయలు ఆర్గానిక్గా కాసినాయి కదా, నలుగురికి పంచుకుంటాము, మేము వాడుకుంటాము, అలా ఉపయోగపడతాయి కదా అని ఇంట్రెస్ట్ తోటి ఇంకా రకరకాలుగా పెంచుకుంటున్నాం.
మీకు అవకాశం ఉన్నంత వరకు.
అవకాశం ఉన్నంత వరకు పెంచుకుంటున్నాం.
ఓకే రైట్ అండి. మనం ఇప్పటి వరకు మీ గ్రౌండ్ లెవెల్లో ఉన్న మొక్కలు చూపించారు కదా, మనం కమింగ్ ఎపిసోడ్స్లో మీ మిద్దె తోటలో ఉన్న మొక్కల్ని కూడా చూపించే ప్రయత్నం చేద్దాం. Thank you.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని వ్యవసాయ వీడియోల కోసం raitunestham యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి నోటిఫికేషన్స్ ద్వారా తాజా వీడియోల సమాచారం పొందండి.